ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు అంటున్నారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీలన్నీ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఆయన తెలిపారు. ఎస్డీఏ నగర్లోని శ్రీరాము భజన మందిరం వద్ద జరిగిన ప్రజావేదికలో పన్నెండు నుంచి పదిహేడవ డివిజన్ల వరకు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. సూపర్ సిక్స్ అమలుతో ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడం మొదలుపెట్టిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా YSR Congress ప్రభుత్వం చేసి వెళ్లినా ఒకటవ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడమే కాకుండా పెన్షనర్లకు పెన్షన్ అందిస్తున్న ఘనత మన ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కల్పనకు ప్రాధాన్యతను ఇస్తూ పదిహేడు వేల మందితో మెగా డిఎస్సిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ప్రకటించారని ఆయన తెలిపారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టులపై నిర్మాణాలు వేగవంతానికి, పారిశ్రామిక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం శుభ పరిణామమని ఆయన తెలిపారు. ప్రభుత్వం చేసిన మంచి ప్రజలకు ఇది మంచి ప్రభుత్వంలో చేయడమే కాక వారి సమస్యలను విని పరిష్కరించేందుకు ప్రజావేదిక ఎంతగానో దోహదపడుతుందని ఆయన తెలిపారు. అనంతరం వంద రోజుల్లో ప్రభుత్వం అమలు చేసిన పథకాలను వివరిస్తూ కరపత్రాలను స్థానికులకు ఎమ్మెల్యే అందించడంతో పాటు ఇళ్లకు స్టిక్కర్లను అతికించారు.
కూడా తెలుసు. మాట్లాడితే త్రీ not seven కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అట్రాసిటీ కేసులు, ఎన్నో కేసులు పెట్టడం, రాత్రుల్లో గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు రౌడీలు తెచ్చి ఇంటి దగ్గరికి పంపించి కొట్టించి గేట్లు కూడా విరచడం చాలా చూసాం tirupati పట్టణంలో. మేము ఒకటే చెప్తున్నాం, మన ప్రభుత్వం ఇది, ఇది మంచి ప్రభుత్వం. మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి వర్యులు కానీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కానీ ఎవరైనా దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు, అక్రమ వ్యాపారాలు చేస్తే సహించరు, వెంటనే వార్నింగ్ ఇస్తారు, సస్పెండ్ చేస్తారు అనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. చట్టానికి చట్టం పని చేసుకునే విధంగా సాగి పరిపాలన సాగుతుంది. ఎవరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు అనేసి కూడా మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాం. ఏదైనా ఇబ్బందులుంటే మా దృష్టికి కూడా తీసుకురండి. మాకంటే ముందుగా డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు, నాయకులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరితో మీరు మాట్లాడండి. ఏదైనా చిన్న కష్టాలు వచ్చినా, చిన్న ఇబ్బందులు వచ్చినా, మీకు ఏ అవసరాలు ఉన్నా, మీకు పెన్షన్ రాకపోయినా, రేషన్ కార్డు రాకపోయినా, ఈ ఇల్లు లేకపోయినా, ఇంకేదైనా ఇతరత్ర ఏదేమైనా ప్రభుత్వం నుంచి వచ్చే సహకారాలు మీకు అందకపోతే వెంటనే మీరు మాకు మీ లోకల్ నాయకులను సంప్రదించండి.